రేపు బుధవారము అలానే కాకుండా మనకు నవరాత్రుల్లో వస్తుంది. పరమ పవిత్రమైన రోజు, చాలా శక్తివంతమైన రోజు కాబట్టి యాలకులతో ఇలా చేస్తే 24 గంటల్లో అదృష్టం పట్టి నాలుగు వైపుల నుంచి కూడా ధనం దూసుకొస్తుంది. కాబట్టి ఏంటంటేనండి ఈ విధంగా ఆచరించండి. యాలకులు అనేవి చాలా శక్తివంతమైనవి. అలానే కాకుండా యాలకులతో చేసే పరిహారం చాలా చక్కగా మనకు ఉపయోగపడుతుందన్నమాట. యాలకులు నాలుగు వైపుల నుంచి కూడా ధనాన్ని ఆకర్షించడానికి పనిచేస్తూ ఉంటాయి. కావున ఏంటంటేనండి మన ఇంట్లో ఉండే యాలకులను తీసేసుకుని మనం ఈ విధంగా పరిహారం చేసుకుంటే బ్రహ్మాండమైన ఫలితం వస్తుందన్నమాట. అసలు యాలకులతో మనం ఏం చేయాలి, ఏం చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా యాలకులు అందరి ఇళ్లలో ఉంటూ ఉంటాయి కదా. ఇవేంటంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎందరో తలరాతను మార్చేసిన యాలకుల పరిహారం అనేది చాలా శక్తివంతమైన పరిహారం అని మనకు పరిగణించబడుతుందన్నమాట. యాలకులతో ఏది చేసినా కానీ ధనానికి ఎప్పుడు కూడా లోటు రాదండి. అలానే కాకుండా మన కష్టాలను కూడా మనం తీర్చేసుకుని మనం కోరుకున్నది మనం సొంతం చేసుకోవచ్చు అనమాట. అంత చక్కగా యాలకుల పరిహారం అనేది మనకు సిద్ధించడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ప్రయత్నించండి. 24 గంటల్లోనే ఏంటంటే అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ రావాలన్నా, మీ సమస్య తీరాలన్నా, మీ కష్టం నుంచి మీరు బయటపడాలన్నా సరే తప్పక ఈ పరిహారం బుధవారం తిథి రోజున ఆచరించుకుంటే మంచి శుభ ఫలితాన్ని చూసే అవకాశం ఉంటుంది. అసలు ఏం చేయాలి, ఏం చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయనేది ఇప్పుడు కంప్లీట్గా వీడియోలో తెలుసుకుందాము. మనం ఏంటంటేనండి బుధవారం మనకు నవరాత్రుల్లో వస్తుంది, పరమ పవిత్రమైనది. కాబట్టి ఎవరికైతే అండి గవర్నమెంట్ ఉద్యోగం కావాలని చాలామంది కూడా కోరుకుంటూ ఉంటారు. అంటే గవర్నమెంట్ ఉద్యోగం కాకపోయినా ఏంటంటే ఒక చిన్న ఉద్యోగమైనా సరే ఖచ్చితంగా ఎలాగైనా సరేనండి మా ప్రాప్తం కలగాలి, మేము చాలా చదువుకున్నామండి, అయినప్పటికీ కూడా మాకైతే ఉద్యోగం రావటం లేదని చాలామంది బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి. కేవలం దీనికి ఏంటంటేనండి 6 యాలకులు కావాలి. 6 యాలకులను తీసేసుకుని ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి కలుగుతుందన్నమాట. అంటే ఒక విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మనము అంటే చదివితే మనకు ఉద్యోగం వస్తుంది. కొంతమంది చదువు లేకపోయినా కానీ ఉద్యోగాలు చేస్తూ ఉంటారు, మంచి స్థాయిలో ఉంటూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే బాగా ఏంటంటే చదువుకున్న వాళ్ళలాగా ఉంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి కొన్ని పరిహారాల ద్వారా ఏంటంటే వారికి లాభం కలుగుతుంది. అలానే ఏంటంటే ఇప్పుడు మనం ఈ చెబుతున్నాం కదా ఈ పరిహారం, ఇది కూడా ఏంటంటే మనకు ఖచ్చితంగా లాభాన్ని తెచ్చిపెడుతుంది. మన యొక్క అంటే తలరాతను మారుస్తుంది, మనకు ఉద్యోగ ప్రాప్తి కలిగేలాగా చేస్తుంది. అంటే అందరికి ఉద్యోగం వస్తుందా అండి అంటే కనుక అందరికి ఉద్యోగం వస్తుందని మనమైతే చెప్పలేం. కానీ యాలకుల పరిహారం చేసుకున్న వారికైతే ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి కలిగే అవకాశం ఉంటుంది. ఇందులో కూడా మనకి ఏంటంటే కనుక మన స్థితిగతి బాగుండాలి, మన గ్రహస్థితి కూడా బాగుండాలి. అలానే కాకుండా ఏంటంటే మనకు గ్రహాల బలం అధికంగా ఉండాలి. కొందరికి ఏంటంటే కనుక చండాలమైన జాతకం, గ్రహాలను కూలించక ఇబ్బంది పడేసి ఇలా అంటే నానా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుకనండి ఏది చేసినా కానీ ఫలితాలు అయితే లేటుగా వస్తూ ఉంటాయన్నమాట. అలా కాకుండా మీకు తొందరగా ఫలితాలు వచ్చి మీ గ్రహస్థితి అంతా కూడా మెరుగుపడి మీరు ఏదైతే కోరుకుంటున్నారో అంటే అంత పెద్ద స్థాయి కాకపోయినా కానీ అందులో సగమైన సరేనండి మీకు ప్రాప్తం కలిగే యోగం అనేది కనిపిస్తుందన్నమాట. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. ఉద్యోగపరంగా యాలకుల పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మారుస్తుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. మీరేం చేయండి అంటే కనుకనండి ఒక వస్త్రం కావచ్చు, లేదంటే ఒక తెల్లని కాగితం కావచ్చు తీసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత మీరు ఆ తెల్లని కాగితం పైన కావచ్చు, లేదంటే కనుక మీరు అంటే వస్త్రంలో కావచ్చు తీసుకుంటే తెలుపు రంగు వస్త్రం తీసుకోండి, తెలుపు రంగు కాగితం తీసుకోండి. కానీ గీతలు రాతలు ఉండకూడదు, ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత అందులో 6 యాలకులను పెట్టుకోండి. ఆ కాగితం పైన మీరు ఏంటంటే కనుకనండి మీరు అంటే స్వస్తి గుర్తు వేయొచ్చు, ఓం గుర్తు వేసుకోవచ్చు, అది ఇంకా మీ ఇష్టం అనమాట. ఏది వేసుకున్నా సరిపోతుంది. కాకపోతే ఏంటంటే 6 యాలకులు మనం పెట్టుకోవాలి. పసుపుతో మాత్రమే ఆ గుర్తు వేయాలి. పసుపు అనేది మంగళకరమైనది, శుభాలను సూచిస్తుంది. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, శుభం జరిగేలాగా చేస్తుంది, అంటే అశుభాలను దూరం చేస్తుంది పసుపు. ఇలా మీరేంటంటే ఈ గుర్తు వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర పసుపు లేకపోతే పసుపు కలర్ పెన్ను ఉంటే కూడా దానితో కూడా మీరు స్వస్తి గుర్తు కానీ ఓం గుర్తు కానీ వేయొచ్చు. ఇవేంటంటే ఈ గుర్తులు ఉన్నాయి కదా, ఇవి శుభసూచికండి, అంటే శుభాలను సూచిస్తాయి. అంటే దురదృష్టాన్ని తొలగింపజేసి అదృష్టాన్ని తీసుకొచ్చి మనం ఏ పరిహారం అయితే చేస్తున్నామో అది మనకు సిద్ధింపబడేలాగా చెయ్యటానికి ఉపయోగపడతాయన్నమాట ఈ రెండు గుర్తులు కూడా. అంటే అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు ఈ ఓం గుర్తు, ఈ స్వస్తి గుర్తు. కాబట్టి ఇలా తీసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత దాని మీద ఇలా మనం వేసుకున్న తర్వాత అది కొంచెం ఆరిన తర్వాత లేదంటే మీరు పెన్నుతో వేసుకుంటారు కదా, అలా వేసేసుకున్న తర్వాత కూడా ఏంటంటేనండి 6 యాలకులను పెట్టండి. గుర్తుపెట్టుకోండి, యాలకులను పెట్టేటప్పుడు మీరు ఏంటంటే సంకల్పం చెప్పుకోండి, ఉద్యోగ ప్రాప్తి కలగాలి, లేదంటే గవర్నమెంట్ ఉద్యోగం రావాలి. అలానే కాకుండా ఏంటంటే మేము ఏదైతే కోరుకుంటున్నామో ఆ ఉద్యోగ ప్రాప్తి వచ్చేలాగా చూడమనేసి మనం చక్కగా మన ఇష్ట దైవాన్ని తలుచుకోవాలి. లేదంటే మనం నార్మల్గా అండి దుర్గాదేవిని కూడా తలుచుకోవచ్చు. ఇంకా అది మీ ఇష్టం అన్నమాట. ఏ దేవుడు ఇష్టం ఉంటే వారిని తలుచుకోండి, తప్పకుండా ఫలితం అయితే వస్తుంది. మాకే దేవుడు ఇష్టం ఉండడు అనుకునే వారు ఏంటంటే లక్ష్మీదేవిని తలుచేసుకుని సరిపోతుంది. లక్ష్మీదేవికి యాలకులు అంటే చాలా ఇష్టం అండి. ఆ తల్లి యాలకులను చాలా ఇష్టపడుతుంది. యాలకుల మాల కావచ్చు, యాలకులు కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే యాలకులతో చేసే పని కావచ్చు, లక్ష్మీదేవి రెట్టింపు ఫలితాన్ని ఇస్తుందన్నమాట. కాబట్టి ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఎందుకంటే నవరాత్రుల్లో వస్తుంది కాబట్టి మంచి శుభ ఫలితాలను మనకు అందిస్తుందన్నమాట యాలకుల పరిహారం. కావున ఈ విధంగా ఆచరించుకోండి. ఇలా రాసేసిన తర్వాత యాలకులను పెట్టేసి పేపర్లో పెడితే పొట్లం కట్టండి. నార్మల్గా చిన్నగా ఇట్లా చుట్టేయండి, సరిపోతుంది. ఒకవేళ వస్త్రంలో కడితే మూత కట్టుకోండి, అంటే చిన్న మూటని కట్టండి. ఇలా కట్టేసిన తర్వాత ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ దీనికంటూ ఆహార నియమాలు కావచ్చు, లేదంటే కనుక మనం నార్మల్గా స్నానం చేయకుండా చేయటం కానీ చేయకుండా ఒంటి స్నానం చేసుకోవాలి. పరిహారాలు చేసేటప్పుడు మన శరీరం శుద్ధి ఉంటేనే మన మనసు కూడా ఏంటంటే కొంచెం శుద్ధిగా ఉంటుంది. లేదంటే కనుక మనం స్నానం చేయకుండా పరిహారం చేస్తే మనకు అంతా కూడా ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. అలానే కాకుండా మన మైండ్లో ఏదేదో ఆలోచనలు వస్తూ ఉంటాయి. అప్పుడు పరిహారం చేస్తే అది సిద్ధించదు, ఫలితం అయితే రాదు కదా. కాబట్టి ఏంటంటే ఒంటి స్నానమైనా సరే చేసుకుంటే మీకు నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా వెళ్ళిపోతుంది. నెగిటివ్ ఆలోచనలు రాకుండా పాజిటివ్ ఆలోచనలు వచ్చేసి పరిహారాన్ని మనమే మన చేతిలో సిద్ధింపబడేలాగా చేసుకోవటానికి ఉపయోగపడుతుందని మనకు సిద్ధశాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి మీరేంటంటే ఇలా ప్రయత్నించండి.
ఇలా కట్టేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి కనుక దాన్ని తీసుకెళ్ళి ఆలయం ఉంటుంది కదా దగ్గరలో, ఏ ఆలయమైనా పర్వాలేదు. ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఇదే ఆలయం కావాలి, ఇదే ఆలయంలో వదిలేయాలి, ఇదే ఆలయంలో పెట్టాలని రూలు లేదు. ఏ ఆలయమైనా సరే మీకు దగ్గర ఉందా లేదంటే కనుక మీకు పక్కన ఉందా చూసుకోండి. ఆంజనేయ స్వామి ఆలయం కావచ్చు, లేదంటే హనుమాన్ టెంపుల్, మనం ఆంజనేయ స్వామి అలానే కాకుండా గణేశుడి ఆలయం ఉన్నా సరే, అంటే గణపతి ఆలయం ఉన్నా సరే, లక్ష్మీదేవి ఆలయం ఉన్నా సరే, అమ్మవారి రూపంగా భావించుకునే ఆలయాలు ఏవైనా సరేనండి, దుర్గాదేవి కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే కులదేవత కావచ్చు, గ్రామదేవత కావచ్చు, లక్ష్మీదేవి రూపం కావచ్చు, ఇలా మనకేంటంటే కనుక అమ్మవార్లు అంటే ఉంటూ ఉంటారు కదా. ఇలా ఎంతమంది అమ్మవార్లు ఉంటే అంతవారి స్వరూపాలు మనం భావించుకునే గుడి ఏదైనా సరే, అంటే ఆ గుడికి మేము వెళ్తారండి, భక్తులు వస్తూ ఉంటారు, శివాలయం కూడా ఉందండి అనుకునే వారు ఏంటంటే కనుక ఆ గుడిలో ఈ యొక్క మూటని మనం కట్టుకున్న మూట కావచ్చు, పొట్లాన్ని కావచ్చు వదిలేసి రండి. మీరేం చేయకూడదన్నమాట. నమస్కారం చెప్పుకున్నామా, మనం తీసుకెళ్ళింది వదిలేసామా, ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసామా, అంతేనండి. ఇక్కడ మీరు పెద్దగా చేయాల్సింది ఏమీ లేదనమాట. ఇలా వచ్చేసిన తర్వాత మీరు గమనించుకోండి, వెంటనే అయితే ఫలితం రాదండి. ఎందుకంటే మనము అంటే పరిహారం చేస్తున్నాం కాబట్టి కొంచెం సమయం పడుతుంది. ఎంత సమయం పడుతుందంటే కనుక ఓ నెలల కొద్దీ మీరు వెయిట్ చేయాల్సిన అవసరమే లేదు. మీకు ఫలితం అంటే కొంతమందికి గ్రహాలు అనుకూలించకపోతే 41 రోజుల సమయం పట్టే అవకాశం ఉంటుంది. కొంతమందికి 21 రోజులు, కొంతమందికి 11 రోజులు, 9 రోజులు, 7, 5 అలానే 3 రోజుల్లో ఫలితాలు పొందే అవకాశాలు అయితే తప్పకుండా కనిపిస్తున్నాయని మనకేంటంటే సిద్ధశాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. గుళ్ళో మాత్రమే వదిలిపెట్టాలి, ఏ గుడైనా పర్వాలేదనమాట. అలా వదిలేసుకుంటే ఏంటంటే మంచి అంటే శుభ ఫలితాన్ని మనం పొందే అవకాశం ఉంటుందండి. ఇలా మీరేంటంటే మీకు దగ్గరలో ఉండే ఆలయంలో పెట్టండి. కానీ మేము ఇలా పెట్టాము, ఇలా చేసుకున్నాము, అలా చేస్తే మాకు ఫలితం వచ్చింది, ఇలా జరుగుతుంది, అందుకే ఇలా బాగుంది, ఇలాంటివన్నీ కూడా ఎంత ప్రాణ స్నేహితులైనా సరే వారితో పంచుకోకూడదు. అలా పంచుకుంటే మీకు వచ్చిన ఉద్యోగం 2 రోజుల్లో పోయే అవకాశాలు కూడా ఉంటాయని మనకు సిద్ధశాస్త్రంలో చెప్పడం జరుగుతుందన్నమాట. అంటే ఇప్పుడు మీరు ఒక విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోండి, గవర్నమెంట్ ఉద్యోగం అంటే మీరు కోరుకున్నారనుకోండి, వెంటనే గవర్నమెంట్ ఉద్యోగానికైతే మనం అర్హతను పొంది ఉండం కదా. ఎందుకంటే మనం చిన్న ఉద్యోగం నుంచే పెద్దదానికి వెళ్తాం. డైరెక్ట్గా పెద్దదే కావాలని కోరుకోవటం మన మూర్ఖత్వం అండి. అందుకే మీ యొక్క స్తోమతకు తగ్గట్టు మీరు ఎంతైతే చదువుకుంటారో, మీకు ఎంతైతే స్థితిగతి ఉంటుందో అంత ఉద్యోగ ప్రాప్తి అయితే 100 and 200% అయితే కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించుకోండి. యాలకులు నిజంగా ఫలితం వస్తుందా అండి అంటే కనుక చేయండి, మీకే అర్థమైపోతుంది కదా. చేస్తేనే కదా మనకు ఫలితాలు వస్తాయో రావో అనేది తెలుస్తాయి. అలానే కాకుండా దైవ అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రయత్నించుకోండి, అస్సలు మర్చిపోకండి. బుధవారం తుది రోజున నవరాత్రుల్లో వస్తుంది కాబట్టి ఇలా చేసుకోవటం వల్ల అయితే మంచి శుభ ఫలితాలను చూడొచ్చు. మన జీవితాలను మార్చుకుని మనం అష్ట ఐశ్వర్యాలను కలిగించుకోవచ్చు అనమాట. ఇది చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. The best పరిహారము. ముఖ్యంగా ఏంటంటే ఇదేంటంటేనండి, చాలా వరకు కూడా ఋషులు పండితులు ఈ పరిహారాన్ని ఎక్కువగా ఉద్యోగాల మిత్యం వెళుతూ ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వాళ్లకు సూచన ఇస్తూ ఉంటారని మనకు సిద్ధశాస్త్రంలోనే చెప్పడం జరుగుతుందన్నమాట. కావున మనం ఎక్కడికి వెళ్ళకపోయినా పర్వాలేదు, మన చేతులతో మనం పరిహారం చేసేసుకుని ఫలితాన్ని పొందవచ్చు అనమాట.
ఆ ఫలితాన్ని చూసి మనం ఆశ్చర్యపోయే అవకాశం కూడా ఉంటుంది. వెంటనే అంటే రాదండి. అంటే మనము అంటే చెట్టుకు రోజు నీళ్లు పోస్తుంటేనే అది పెరుగుతుంది. పరిహారం కూడా అంతే అండి, మనం చేస్తుంటేనే అది ఫలితం వస్తుంది. అంటే రోజు చేయమని కాదు, మీరు చేస్తే ఖచ్చితంగా అయితే మీకు అంటే ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఇలా ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, ఇది డబ్బుకు సంబంధించిన పరిహారం. అంటే 24 గంటల్లోనే మీకు అదృష్టం పట్టేసి చక్కగా నాలుగు వైపుల నుంచి ధనం దూసుకురావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది చాలా చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి బుధవారం ఈ రోజున ఖచ్చితంగా ఇలా ఆచరించుకోండి. లక్ష్మీ గణపతి పటం ఉన్నా లేదంటే కనుక మనకు నార్మల్గా అంటే ఇలా లక్ష్మీదేవుడు గణపతితో కలిసి ఉండే పటాలు మన ఇంట్లో నార్మల్గా ఉంటూ ఉంటాయి కదా, అలా ఉన్నా లేకపోయినా పర్వాలేదు, గణపతి పటం ఉందైనా సరే చేసుకోవచ్చు ఈ పరిహారము. అలా కూడా మీకు ఏంటంటే ఫలితం వస్తుందన్నమాట. మీరు ఈ పరిహారానికి ఏంటంటే కనుక 3, 5, 7 యాలకులు తీసుకోవచ్చు. అంటే తీసుకుంటే 3 లేదంటే 5 లేదంటే 7 ఇలా యాలకులు తీసుకోవచ్చు. ఇలా తీసేసుకుని మీరు ఏంటంటే కనుక ఈ పరిహారం చేసుకుంటే మాత్రం 24 గంటల్లో అదృష్టం పట్టి మీకు నాలుగు వైపుల నుంచి డబ్బు అంటే దూసుకొచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ధనానికి లోటు ఉండదన్నమాట. ముఖ్యంగా ఏంటంటే ఈ పరిహారం 15 రోజులకు ఒకసారి చేసుకుంటూ ఉండాలి. ఈ బుధవారం చేస్తే మళ్ళీ బుధవారం వదిలేసి మళ్ళీ బుధవారం చేసుకోవాలి. ఇలా చేసుకునే పరిహారం అనమాట అండి. కాబట్టి ఏంటంటే ఇది ఎంత తొందరగా సిద్ధిస్తుందో అంతే లేట్ అంటే తొందరగా దీని పవర్ అనేది దిగిపోవటం జరుగుతుందన్నమాట. 5 యాలకులని పటం ముందు పెట్టుకుని లేదంటే 3 యాలకులను పటం ముందు పెట్టుకుని పూజించుకోవాలి. పూజించేటప్పుడు గణపతి అంటే నామాన్ని పఠించాలి, అమ్మవారి అనుగ్రహాన్ని పఠించుకోవాలి. ఇలా పఠించేసి యాలకులను పెట్టేసుకుని పూజా కార్యక్రమాలు అయిపోయిన తర్వాత వాటిని తీసుకుని మన దగ్గర పెట్టుకుంటే మనకు అంటే లక్షల్లో కోట్లలో ఆదాయం ఉంటుందని కాదు, నాలుగు వైపుల నుంచి ఏదో ఒక రకంగా మన చేతికి డబ్బు అందుతుంది. డబ్బుకు సంబంధించిన సమస్య తీరిపోవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. చాలా చాలా మంచి రిజల్ట్ని చూసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇలా పెట్టుకోండి. ఇలా 15 రోజులకు ఒకసారి ఖచ్చితంగా చేస్తూనే ఉండాలన్నమాట. పాతవి తీసి పడేయటం, చెట్టు మొదట్లో కొత్తవి తెచ్చుకొని మనం పెట్టుకోవటం, ఇలా చేస్తుంటే మనకు మంచి ఫలితాలు అయితే వస్తాయి. మన జీవితాలు మారిపోయి మనకు అదృష్టాలు ఐశ్వర్యాలు సిద్ధించి మన యొక్క స్థితిగతి మారిపోయి ఏంటంటే కనుక మనకు డబ్బు పుట్టని చోట కూడా పుట్టే అవకాశం ఉంటుంది. రాని వైపు నుంచి కూడా డబ్బుని ఆకర్షించుకునే అంత శక్తి యాలకులకు ఉంటుంది. కాబట్టి యాలకులను మన దగ్గర పెట్టుకోవడం వల్ల అయితే మంచి ఫలితాన్ని చూసే అవకాశాలు అయితే అధికంగా కనిపిస్తున్నాయని మనకు పురాణ గ్రంథాలు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా చేసేసి ఫలితం పొందండి. అలానే ఏంటంటే యాలకుల పరిహారం అనేది చాలా చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి చేయటం వల్ల ఏంటంటే కనుకనండి మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. ఆ ఫలితాన్ని మనం చూసి ఆశ్చర్యపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించుకోండి. ఈ రెండు పరిహారాలు కూడా మీకు తప్పకుండా సిద్ధించి మంచి శుభ ఫలితాలను ఇస్తాయి. కాబట్టి ఈ విధంగా మీరు ప్రయత్నించుకోండి. అలానే కాకుండా యాలకులే కదా అనుకోకండి, యాలకులకు అత్యంత శక్తి ఉంటుంది. ఇది దైవానుగ్రహాన్ని సంపూర్ణంగా కలిగి ఉంటుంది. ప్రకృతిలో the best యాలకులు అనమాట. కాబట్టి ఏంటంటే యాలకులతో మనం ఏది చేసినా ఫలితం అయితే మనకు రాక తప్పదండి. అంటే వస్తుంది, కాకపోతే కొంచెం సమయం పట్టే అవకాశాలు అయితే ఉంటాయి. కానీ తప్పనిసరిగా ఫలితాలను చూడవచ్చు. కానీ మనం సెకండ్ చెప్పుకున్నాం కదా పరిహారం అంటే 24 గంటలు అదృష్టం పడుతుందని, ఆ పరిహారం అయితే 24 గంటల్లోనే మీకు అంటే లక్కీగా అంటే సిద్ధింపబడే యోగం అనేది ఉంటుందన్నమాట. అలానే నాలుగు వైపుల నుంచి డబ్బు మన చేతికి అందేసి మనం ఆనందంగా ఉండటానికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు నమ్మకంతో చేసేసుకోండి, దైవానుగ్రహాన్ని కలిగించుకోండి. మీ యొక్క అప్పుల బాధలు కావచ్చు, అలానే డబ్బుకు సంబంధించిన సమస్యలను తొలగించుకోండి.